హాయ్ వ్యూవర్స్, మన భారతదేశంలో సినీ నటులు కానీ, సీరియల్ నటులు కానీ, ఈవెన్ సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యేవాళ్ళు కానీ, వాళ్ళు బయట చెప్పేదానికి వాళ్ళు చేసేదానికి చాలా తేడా ఉంటుంది. కొన్ని సందర్భాలలో నేను ఎప్పుడన్నా అలా అంటారు, ఇంకొన్ని సందర్భాలు ఏ సరదాగా అన్నానయ్యా అది అంటారు. మరి కొన్ని సందర్భాల్లో ఇప్పుడు సినిమాల్లో కొన్ని చెప్తాం, అవి బయట చేయిస్తామా ఏంటి? అలాగే కొన్నిసార్లు బయట ఫ్లోలో అంటాం, జరిగిద్దే ఏంటి ఇలా చెప్తారు. ఇప్పుడు కంగనా రనౌత్కి సంబంధించి అటువంటిది ఒకటి ఇక్కడ ఇబ్బంది ఎదురవుతుంది ఆమెకి. kangana ranaut గతంలో ఒక మాట అంది, నేను రాజకీయాల్లోకి వస్తా, పోటీ చేస్తా, కానీ నా సొంత రాష్ట్రం హిమాచల్ ప్రదేశ్ కదా, నా జన్మస్థలం ఉన్నటువంటిది ఏరియా వచ్చేసి మండి నియోజకవర్గం పరిధిలోకి వచ్చింది కదా, కానీ అక్కడి నుంచి పోటీ చేయను. ఎందుకంటే హిమాచల్ ప్రదేశ్లో జనాభా తక్కువ, క్రైములు ఉండవు, అండ్ సమస్యలు ప్రాబ్లమ్స్ అటువంటి అంతే ఉండవు, కూల్గా వెళ్ళిపోతూ ఉండిద్ది అంతే అక్కడ. అటువంటి చోట నేనుండి ఏం చేయాలి, నేను ఎక్కడ ఉండాలి, ఎక్కడి నుంచి పోటీ చేయాలి? గ్వాలియర్ నుంచి పోటీ చేద్దాం అనుకుంటున్నా. ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఎక్కడైతే అల్లర్లు ఉన్నాయో, ఎక్కడైతే విభేదాలు ఉన్నాయో అటువంటి చోట నేను కనుక ఎంపీగా ఉంటే, అక్కడి నుంచి నేను పోటీ చేస్తే, నేను గెలిచాక అక్కడ సమస్యలు నేను ఏరి పారేస్తా, ఒక రాణిగా నేను కనిపిస్తా, అప్పుడు నేనంటే సమాజానికి తెలిసింది, అది కదా నాకు కావాల్సింది, అటువంటి చోట కదా నేను పోటీ చేయాల్సింది అని చెప్పేసాను. మొన్న 4వ విడత 5వ విడతలో 111 స్థానాలకు గాను బీజేపీ వాళ్ళు ఒక లిస్ట్ ఇచ్చారు. అందులో ఈమె and Arun Goyal some person, Ramayana serial బాగా ఫేమస్, అందులో రాముడి క్యారెక్టర్ ఆయనేమో మీరట్ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు బీజేపీ తరపునే. ఈమె వచ్చేసేమో హిమాచల్ ప్రదేశ్లోని మండి, ఆ లోక్సభ సెగ్మెంట్లోనే ఈమె యొక్క జన్మస్థలం, that means పుట్టినూరు కూడా ఉందట. ఇక టీఎంసీ నుంచి చిరుత మూవీలో నటించిన నేహా శర్మ ఆమె పోటీ చేస్తుందని. తర్వాత రచన ఉంది కదా, ఇందులో బావగారు బాగున్నారు నటించింది, ఆమె పోటీ చేస్తుంది. రకరకాలుగా ఈసారి ఎలక్షన్స్లో సీరియస్లీ ఓరే దేవుడా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు లెక్క తీస్తే మొత్తం 543 లోక్సభ సెగ్మెంట్స్ పోటీ చేస్తున్నారు కదా. ఇందులో మినిమంలో మినిమం 40 మంది వెళ్ళేటట్టుగా ఉన్నారు సినిమా వాళ్ళే. చూడండి అసలు వాళ్ళు చేసింది ఏం లేదు, సినిమాలో నటించారు, ఫేమస్ అయ్యారు, సినిమాలు ఇచ్చిన స్క్రిప్ట్ చెప్తారు, ఇంకా అంతే. వాళ్ళు సినిమాల్లో నటించింది ఎలా అయితే ఉందో అలాగే రియల్ లైఫ్లో ఉంటారని భ్రమపడి జనాలు ఓట్లేస్తారు. అండ్ ఆ పార్టీ సింబల్స్. ఇప్పుడు ఈమె కంగనా రనౌత్ను చూపించి జనాలు ఏమంటున్నారు, ఏమ్మా నువ్వు గతంలో ఏం చెప్పే ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇప్పుడేమంది, పార్టీ హిమాచల్ ప్రదేశ్ నుంచి నన్ను పోటీ చేయమని చెప్పింది. నా స్వగ్రామం ఎక్కడైతే ఉందో, ఏ నియోజకవర్గం పరిధిలోకి వచ్చిందో అక్కడి నుంచి పోటీ చేయమని చెప్పారు. అధిష్టానం ఏదైతే సూచించిందో నేను దానిని స్వీకరిస్తున్నా, వినమ్రతతో నా కర్తవ్యాన్ని నేను నెరవేరుస్తా. ఈ అవకాశం నాకు ఇచ్చిన ధన్యవాదాలు. ఇక నేను బీజేపీలో అఫీషియల్గా జాయిన్ అవుతున్నా అని చెప్పేశాను. వాస్తవానికి kangana ranaut బాలీవుడ్లో అవునన్నా కాదన్నా ఒక మిరపకాయ లాంటిది. ఎటువంటి మిరపకాయ అది కూడా కొరికినా తప్పే, చూసినా తప్పే, ముట్టుకున్నా తప్పే అన్నట్టు ఉండింది. అలా గతంలో ఆమె ఉందో లేదో మీరు చెక్ చేయండి. నాకు తెలిసి 2006లోనే ఇప్పుడు సినీ ఇండస్ట్రీ పరిచయం. ఆ తర్వాత క్వీన్ సినిమాతో ఒక్కసారిగా సెలబ్రిటీ అయిపోయింది. ఇక ఆ తర్వాత ఉమెన్ ఓరియంటెడ్ కావచ్చు, హీరోయిన్ ఓరియంటెడ్ కావచ్చు, నెంబర్ ఆఫ్ సినిమాలు తీసింది. మొన్న ఆ మధ్య మన డైరెక్టర్ క్రిష్ ఝాన్సీ లక్ష్మీబాయి సినిమా ఏదో ఉంది కదా, అది కొంత ఆయన డైరెక్ట్ చేశాడు. ఆ తర్వాత ఆమె డైరెక్ట్ చేసుకుంది, చివరికి ఆమె పేర్లు వేసుకుంది. ఇలా రకరకాలు నడిచుంది. ఈ వేలో ఆ సినిమా కానీ ఆ తర్వాత మరికొన్ని సినిమాల్లో కానీ లాభాలు రాకపోయినా ఆమె చెప్పదలుచుకున్నది ఏంటి, ఈ దేశానికి బెస్ట్ అంటే బీజేపీ అన్నట్టు, ఈ దేశంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలంటే కాషాయ జెండా ఎగరాలన్నట్టు, హిందీజమే ఈ భారతదేశానికి రక్ష అన్నట్టు ఆ వేలో పలు సందర్భాల్లో కూడా బీజేపీకి సంబంధించి మద్దతు ఇవ్వటం కావచ్చు, పలు సందర్భాల్లో మోడీ చేసినటువంటివి గొప్ప అని చెప్పడం కావచ్చు, పాకిస్తాన్ కానీ విపక్షాలు ఏదైనా చేసినప్పుడు వాటి సంబంధించి ఖండించడం కావచ్చు, ఇలా ఎన్నో సందర్భాలలో ఈమె సినిమాలో నటిస్తే ఇంకెందుకు ఇవన్నీ అనిపించుకున్న రోజులు కూడా ఉన్నాయి. కానీ అందరికీ అర్థమైపోయింది, ఏదో ఒక రోజు ఈమె రాజకీయాల్లోకి వచ్చింది, పోటీ చేస్తుంది, అది ఈ 2024 అని చెప్పేసి అంత అనుకున్నారు. నేను నా క్యాటలిస్ట్ ఎస్పీ ఛానల్ కూడా నేను క్లియర్గా ఇదే చెప్పాను. మొన్న మధ్య ఆ మంది పోటీ చేస్తే ఇప్పుడే పోటీ చేయాలి, ఇదే నాకు సరైన సమయం అని క్లియర్గా చెప్పింది ఆమె. నేను సినిమాలో నటిస్తూ ఉన్నా, ఏదో ఒక రోజు రాజకీయాల్లోకి వస్తా, ఆ వచ్చేది ఇప్పుడే, ఇప్పుడు కాకపోతే ఇంక తర్వాత అయ్యేది కాదు, నేను ఇప్పుడే ఎంటర్ అవుతా రాజకీయాలు అని చెప్పింది. అప్పుడు మనం మాట్లాడుకున్నాం, హిమాచల్ ప్రదేశ్ నుంచి కనుక పోటీ చేస్తే ఆమె సొంతది కాదు కూడదు అన్నప్పుడు మరి మహారాష్ట్రలో ఉన్నటువంటి ఏరియా నుంచి పోటీ చేయాలి, లేదన్నప్పుడు ఉత్తరప్రదేశ్, లేదన్నప్పుడు మధ్యప్రదేశ్, ఇంకింత ఇటువంటి చోట్ల చేస్తుంది ఆమె అని అనుకున్నాం. సో గ్వాలియర్ అన్నప్పుడు నా దర్శనం మధ్యప్రదేశ్ ఏరియా కింద వచ్చింది, బీజేపీ స్ట్రాంగ్గానే ఉండింది అక్కడ. బట్ ఆమె సొంతది ఎక్కడైతే ఉందో హిమాచల్ ప్రదేశ్ పోటీ చేయమని చెప్పారు. ఇప్పుడు జనాలు అదే అంటున్నారు, ఏమ్మా నువ్వు గతంలో ఏం చెప్పి ఇప్పుడు ఏం చేస్తున్నావు, మీ సినిమా వాళ్ళంతా ఇంతేనా, ఎప్పుడు చూసినా యూ టర్న్లేనా, అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట ఇంతేనా, రాజకీయాల్లోకి రాకముందే నువ్వు ఇలా ఉన్నావే, ఇక రాజకీయాల్లోకి వెళ్తే అమ్ము నిన్ను తట్టుకోగలమా ఏంటి అని చెప్పేసి ఒకటే ట్రోలింగ్ మీద ట్రోలింగ్, ట్రోలింగ్ మీద ట్రోలింగ్. ఆమె జస్ట్ <laughs> ఇలా అనుకునేది, ఆమె పని ఆమె చేసేసుకునేది. సో నేను చెప్పేది మీకు అర్థమైందా? రాజకీయ నాయకులే ముందు ఒక మాట తర్వాత ఒక మాట, సినిమా వాళ్ళు దానికి అతీతం కాదు, ఇది గుర్తుపెట్టుకోండి.